నమస్తే, అవధాన అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఒక యుద్ధం ఖరీదంత? తాజాగా గత పదిహేను నెలలుగా ఇజ్రాయిల్ హమాస్ మధ్య మనం చూస్తున్న పోరాటం, మనం చదివిన వార్తలు, వాటి విలువ రోజుకి నూట ఐదు ప్రాణాలు. అంటే ఈ లెక్కలు ఒకవైపు ఇజ్రాయెల్ అధికారులు, మరోవైపు హమస్, పాల ఇది పాలస్తీనా, గాజా ఇక్కడ ఉన్న హెల్త్ మినిస్ట్రీ ఇచ్చిన ఫిగర్స్. వీటిలో వాళ్ళు ఎగ్జాగరేట్ చేసి చెప్పినవంత, వాస్తవం ఎంత అనేది ఈ లెక్క తర్వాత మెల్లిమెల్లిగా వస్తుంది. కానీ ఏజ్ ఆన్ టుడేస్ ఫిగర్స్, ఒక రోజు జీవితం, ఒక రోజు కాస్ట్ నూట ఐదు ప్రాణాలు సుమారుగా. ఇది ఎవరు చేసిన తప్పు, ఎవరి కోసం చేసిన తప్పు? అంటే పోనీ అల్టిమేట్గా లక్ష్యం చేరే వరకు వచ్చారు ఉంచారా? లేదు, లక్ష్యం చేరలేదు. దాని ఫలితాలు ఏమిటో తెలియదు. పదిహేను నెలల సుదీర్ఘ పోరాటం తర్వాత ఈ పోరాటంలో హౌతీస్ని ఇన్వాల్వ్ చేశారు, ఇరాన్ ఇన్వాల్వ్ చేశారు, హమస్ ఆల్రెడీ పోరాటం మొదలెట్టింది. ఇంత అయిన తర్వాత సరే అమెరికా జోక్యం చేసుకుంది. అమెరికా జోక్యంతో కాల్పుల విరమణ జరిగింది. బహుశా మొట్టమొదటి బందీ ఆదివారం రిలీజ్ కావచ్చు అనేది ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కార్యాలయం నుంచి వస్తున్న సమాచారం. రైట్. అయితే అంటే ఒక దుందుడి ఒకరి అంటే ఒక సంస్థ చేసిన దుందుడుకు చర్య వల్ల ఇంత దుర్మార్గమైన ఫలితం ఉన్నప్పుడు అసలు సంస్థను సహించి భరించాల్సిన అవసరం ఉందా? పోరాటాలు ఇలాగే ఉంటాయా? అంటే చనిపోయిన వాళ్ళలో హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. హాస్ప ఇజ్రాయెల్ దాడుల్లో హాస్పిటల్స్ మీద కానీ పాఠశాలల మీద కానీ దాడులు జరిగినప్పుడు చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు చనిపోయిన సందర్భాలు సందర్భాలు సంఘటనలు చాలా ఉన్నాయి. ఇవన్నింటిలో రిపోర్ట్ అయ్యాయి. కానీ శత్రువు అంటే తమ మీద దాడి చేసిన శత్రువు ఒక హాస్పిటల్ కింద అండర్ గ్రౌండ్లోనూ ఒక స్కూల్ బిల్డింగ్లోనూ తల దాచుకుంటున్నప్పుడు, ఆయుధాలు నిల్వ చేసుకుంటున్నప్పుడు దాడి చేయక తప్పని పరిస్థితి ఇజ్రాయెల్కి ఏర్పడింది. ఇజ్రాయెల్ ముసలి వాళ్ళ మీద, పిల్లల మీద దాడి చేయడం తప్పు అని అందరూ ఎంత కరెక్ట్గా చెప్పారు, అంత కరెక్ట్గాను అనివార్యంగా దాడి చేయాల్సిన పరిస్థితి ఇజ్రాయెల్కి ఏర్పడింది. ఎందుకంటే ఇజ్రాయెల్ అస్తిత్వాన్ని సవాలు చేసే పరిస్థితిలో ఒకే రోజు దాడి చేసి అక్టోబర్ సెవెంత్ ఇరవై ఇరవై మూడు ఒకే రోజు దాడి చేసి పన్నెండు వందల మంది చంపారు. దాదాపు నూట ఇరవై మంది నూట రెండు వందల యాభై మంది అనుకుంటా, రెండు వందల యాభై మందిని బందీలుగా తీసుకెళ్ళారు. ఇప్పుడు ఆ బందీల్లో కొంతమందిని ఇజ్రాయెల్ దాడులు చేసినప్పుడు విడిపించగలిగింది, కానీ ఇంకా కొంతమంది బందీలుగా ఉన్నారు. ఆ బందీల విడుదల ఆదివారం రేపు పంతొమ్మిది తారీఖు ప్రారంభం అవుతుంది అంటున్నారు. కానీ అసలు హమస్ లాంటి సంస్థ ఇంతమందికి ఇంతమందిని యుద్ధంలో ఇన్వాల్వ్ చేసి, ఓకే వాళ్ళందరూ ఆ సంస్థకు సపోర్ట్ చేసి ఉండొచ్చు, ఆ సంస్థని అక్కడ చేర్చుకుని ఉండొచ్చు, ఆ సంస్థకు మద్దతు ఇచ్చి ఉండొచ్చు, ఇవన్నీ కరెక్టే. కానీ ఇన్ని వేల మంది ప్రాణాలు పోవడానికి కారణమైన సంస్థని అలా వదిలేస్తారా? బహుశా ప్రపంచ రాజకీయాల్లో ఈ పరిస్థితులు తప్పవేమో తెలియదు నాకు. కానీ ఖచ్చితంగా ఇజ్రాయిల్ నిలబడిన తీరు అందరికీ ప్రేరణాత్మకం. ఏ దేశమైనా, రేపొద్దునే భారత్ అయినా ఇంకో దేశమైనా ఇంకో దేశమైనా తమ అస్తిత్వాన్ని తాము నిలబెట్టుకోవాలంటే ఇజ్రాయెల్ తరహా పోరాటమే చెయ్యాలి, వేరే మార్గమే లేదు. అండ్ హమస్ లాంటి శక్తులు, ఓకే హమస్ ఈ పాలస్తీనా స్వాతంత్రం కోసం పోరాడుతుంది ఇంకోటి ఇంకోటి అని చెప్పేవాళ్ళు ఎవరు ఉన్నా హమస్ పోరాటం ఎంత కరెక్ట్ అని వాళ్ళు సమర్థిస్తారో ఇజ్రాయెల్ తన అస్తిత్వం కోసం పోరాడడం కూడా అంతే సమర్థనీయము, దాంట్లో ఎటువంటి తేడా లేదు. ఎందుకంటే ఇజ్రాయెల్ ఆ రీతిగా పోరాడలేకపోతే ముగ్గురు శత్రువులు నలుగురు శత్రువులు ఒకసారి తట్టుకుని నిలబడగలిగేది కాదు, ఖచ్చితంగా సాధ్యం కాదు. అలా చేయగలిగింది కనుకే నలుగురు శత్రువుల్ని నిలువరించగలిగింది. వాళ్ళు ఇప్పుడు కాళ్ళబేరం అని అన్న కానీ ఇది ఇలా ప్రొలాంగ్ అవుతూ ఉంటే, ఎందుకంటే ఈ యుద్ధం కారణంగా ఇజ్రాయిల్ ఫోకస్ ఎక్కువ అయిన కారణంగా ఇరాన్ చాలామంది నాయకులు కోల్పోవాల్సి వచ్చింది, హమస్ చాలామంది నాయకులు కోల్పోవాల్సి వచ్చింది, హౌతీస్ చాలామంది చనిపోయారు. ఇదంతా ఇజ్రాయిల్ పగడ్బందీగా ప్లాన్ చేసుకుని నిలబడ్డ రిజల్ట్. అందుకని ఖచ్చితంగా ఇజ్రాయిల్ లాంటి దేశం పోరాటం చేయాల్సిందే, తన అస్తిత్వాన్ని నిలుపుకోవాల్సిందే. అండ్ హమస్ లాంటి సంస్థలు రేపు పొద్దుట ఎప్పుడు మళ్ళీ తలెత్తినా ఫలితాలు ఇలా ఉంటాయనేది ఒక వార్నింగ్. ఈ ఫలి ఈ పోరాటంలో యుద్ధ వీరులు ఎంతమంది చచ్చిపోయారో తెలియదు కానీ ఓకే వాళ్ళందరూ ఫైటర్స్ ఇంకోటి ఇంకోటి అని హమస్ వాళ్ళు ఏం చెప్పినా, పాలస్తీనా నాయకత్వం ఏం చెప్పినా, the result is common man was wiped out.
alive. పూర్తిగా తుడిచిపెట్టారు. కొన్ని లక్షల మంది వాళ్ళ ఆవాసాలను వదిలేసి బయటకు వెళ్ళిపోయారు, ఎక్కడెక్కడో తలదాచుకున్నారు. వాళ్ళందరూ తిరిగి ఇప్పుడు వాళ్ళ ఇళ్ళకి వస్తే ఆ ఇళ్ళు ఎలా ఉన్నాయో తెలియదు, ఆ ఇళ్లలో నివసించదగ్గ పరిస్థితులు ఉన్నాయో లేదో తెలియదు. ఇదంతా హమస్ చేసిన ఒక దుందుడుకు చర్య కారణం. ఇది ప్రపంచానికి ఒక పాఠం, నేర్చుకున్న వాళ్ళకి నేర్చుకున్నంత. ఇజ్రాయిల్ హమస్ తాజా పోరాటం నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. ఎవరు నేర్చుకుంటారో మనకు తెలియదు, but surely it is teaching some lessons. ఏ ఒక్కరి దుందుడుకు చర్య అయినా the result will be very serious. Avadhanam.